అద్దెదారులు ఇంటి యజమానుల మధ్య తరచూ వాగ్వాదాలు, తగువులాడుకోవడం సర్వసాధారణ విషయం. ఏదైనా విషయంలో భిన్నమైన అభిప్రాయాలుంటే ఘర్షణ వాతావరణం తప్పదు. అలాంటి ఘటనే ఒకటి ఇంగ్లండ్లో వెలుగు చూస్తుంది. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇందులో ఒక ఇంటి యజమాని తన కిరాయిదారుపై చాలా కోపంగా ఊగిపోయాడు. దీంతో తన బాధను, ఆవేదనను, కోపాన్ని వెళ్లగక్కడానికి ఒక ప్లాన్ వేశాడు. ఇది చూసిన తర్వాత ప్రపంచంలోని అద్దెదారులంతా భయపడుతున్నారు. ఇంగ్లండ్లో నివసిస్తున్న శామ్యూల్ లీడ్స్ తన ఇంట్లో ఒక గదిని ఒక వ్యక్తికి అద్దెకిచ్చాడు. ప్రతి నెలా ఆ గది అద్దె సరిగా చెల్లించకపోగా దాన్ని ఖాళీ చేసేందుకు ఒప్పుకోలేదు. పలుమార్లు ఖాళీ చేయాలని చెప్పినా పట్టించుకోలేదు. దీంతో ఆగ్రహానికి గురైపోయిన ఇంటి ఓనర్ ఏకంగా చేతిలో పెద్ద ఎలక్ట్రిక్ రంపం తీసుకుని తన కిరాయిదారు గదికి వెళ్లిపోయాడు. గది బయట నిలబడి డోర్ మధ్య భాగాన్ని రంపంతో దీర్ఘచతురస్రాకారంలో కోశాడు. అంతేకాదు, దీన్నంతటినీ వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు కూడా. పైగా దానికి ఒక క్యాప్షన్ కూడా జోడించాడు. ఇంట్లో అద్దెకు నివసిస్తున్నప్పుడు సకాలంలో అద్దె చెల్లించకుంటే ఇదే జరుగుతుంది అని రాసుకొచ్చాడు. దీనికి సంబంధించిన ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.